అందరికీ నమస్తే అండి రాష్ట్రంలో ఎప్పుడు ఎక్కడ ఏ సంఘటన జరుగుతుందా దాన్ని తెలుగుదేశం పార్టీ పని రుద్దేద్దామా తెలుగుదేశం పార్టీ నాయకులకు రుద్దేద్దామని చూస్తారు జగన్మోహన్ రెడ్డి నేను ఎందుకు ఈ మాట్లాడుతున్నానంటే నిన్న వినుకొండలో ఒక సంఘటన జరిగింది బాధాకరం అలాంటి సంఘటనలు ఎక్కడ జరగకూడదని కోరుకుందాం ఆ చేసిన వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వారికి కఠిన శిక్ష పడాలని కోరుకుందాం అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో దాన్ని తెలుగుదేశం పార్టీకి ఆపాదించి ఒక ట్వీట్ వేసాడు సాక్షిలో కూడా దాని గురించి కొన్ని డిబేట్లు కూడా జరుగుతున్నాయి అక్కడే ఒకసారి చదివి వినిపితాను చూడండి పల్నాడులో నరరూప రాక్షసులుగా మారి వైఎస్ఆర్సిపి కార్యకర్తను చంపేసిన టీడీపీ గోండా జలాని వినుకొండ వైఎస్ఆర్సిపి యువజన విభాగం నాయకుడు రషీద్పై పాశవేకంగా కత్తితో దాడి ఇక్కడ వాస్తవం ఏంటంటే నన్ను ఎస్పి గారు చెప్పారు ఇది పూర్తిగా వ్యక్తిగత కక్షల వల్ల జరిగిన సంఘటన ఇప్పుడు ఎవరైతే మృతుడు ఉన్నాడో ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో ఎవరైతే దాడి చేసాడో వాళ్ళ చెల్లిని వేధించాడు అనే వార్తలు వస్తున్నాయి మరి అందులో నిజమేంత అబద్ధం ఎంత అని తెలియదు కానీ వస్తున్న వార్తలు అవి అవి పూర్తిగా వ్యక్తిగత కక్షల ద్వారాగా జరిగిన సంఘటన దానికి తెలుగుదేశం పార్టీకి ఏంట్రా సంబంధం అంటే దానికి సమాధానాలు చెప్పలేదు అలాంటి సంఘటనలు జరగకూడదు కరెక్టే మేము ఒప్పుకుంటాం దానికి దాన్ని సమర్థించట్లా ఆ సంఘటన మేము సమర్థించట్లా కానీ మీరు తెలుగుదేశం పార్టీకి ఆపాదించారు చూసారా దాన్ని మేము ఖండిస్తున్నాం దానికి తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు అసలు ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళిద్దరు వైసీపీ కార్యకర్తలే కార్యకర్తలు కాదు ఇద్దరు వైసీపీ నాయకులు అనుకోండి కాదు మీకు ఫోటోలు కూడా పెట్టే ప్రయత్నం చేస్తా ఆల్రెడీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి ఈ రషీద్ కానీ జలానీ కానీ వీళ్ళిద్దరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు ఇద్దరు కార్యకర్తలు అనుకుంటే కార్యకర్తలు నాయకులు అనుకుంటే నాయకులు ఒకే పార్టీకి చెందిన వ్యక్తులు వాళ్ళకి వాళ్ళకి వ్యక్తిగతంగా ఎన్ని గొడవలు ఉన్నాయంటే మనకు తెలియదు వ్యక్తిగత కక్షలతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు ఒకరు చనిపోయారు ఒకే పక్కన పెట్టేయండి అలాంటి సంఘటనలు ఎక్కడ జరగకూడదు దానికి విచారం వ్యక్తం చేస్తున్నానున్నాం జరగాలని చెప్పి ఎవరో కోరుకోరో చేసిన వ్యక్తి ఖచ్చితంగా కఠినమైన శిక్ష పడాల్సిందే మరి మధ్యలో తెలుగుదేశం పార్టీ ఎక్కడి నుంచి వచ్చిందా వీళ్ళు ఎంతసేపు కూడా ఎక్కడ ఏ సంఘటన జరుగుతుందా దాని తెలుగుదేశం పార్టీ పైన వృద్ధి మన శవాల పని పేరాలు ఏర్కొనే బుద్ధులు మాత్రం మాటల గతంలోని ఇదే మాటలు పార్టీ పెట్టినప్పుడు ఓదార్పు యాత్ర అంటే చేసాడు అప్పుడు అంతే ఎక్కడ శవం కనిపితే అక్కడికి వెళ్ళి వాళ్ళు పోవడమే తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అంతే ఎక్కడ శవం కనబడితే అక్కడ వెళ్ళి వాళ్ళు పోవడమే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ కార్యక్రమం మాత్రం చేయాల ఎందుకంటే వైసీపీ నాయకులు వైసీపీ కార్యకర్తలే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పని దాడులు చేశారు చంపేశారు కూడా అప్పుడు మాత్రం అలా ఏం చేయాలి మళ్ళీ మొదలుపెట్టారు అధికారం కోల్పోయారు కదా ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా దాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి రుద్దే ప్రయత్నం చేస్తారు ప్రభుత్వం పైన విషం చిమ్మే ప్రయత్నం అన్నమాట శాంతి భద్రతలు ఇదైపోయింది ఇంకొకటి అయిపోయింది అని చెప్పేసి కంగారు పడమాకండి చేసిన వ్యక్తిని ఏం వదిలేదు అరెస్ట్ చేశారు దొరికాడు కోర్టు కోర్టులు చూసుకుంటే తర్వాత పోలీసులు కోర్టులు ఉన్నాయి వాళ్ళు చూసుకుంటారు ఈలోపు చనిపోయిన వ్యక్తిని మీ పార్టీకి అంటకట్టేసుకొని చంపేసిన వ్యక్తిని మా పార్టీకి అంటకట్టేసి ఈ విష ప్రచారాలు వద్దు ఆయన అండి పూర్తి వాస్తవాలు తెలుసుకోండి ఒకసారి ఎస్పీ గారు ఏం మాట్లాడారు నన్ను చూడండి ఆయన క్లియర్గా చెప్పాడు పూర్తిగా వ్యక్తిగత కక్షల వల్ల జరిగిన దాడి ఇది ఆల్రెడీ నిందితున్న అదుపులోకి తీసుకున్నాం మేము ఇంకొక విషయం ఏంటంటే నిందితుడు ఎవరైతే ఉన్నాడో అతని చేతిపైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ కూడా ఉందంట పచ్చబొట్టు మరి దానికి ఏం చెప్తారా ఒక్క రోజు చెప్తా ఆ జలాని వ్యక్తి ఎవరైతే ఉన్నారో జలాని అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో చేతి మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉందంట పచ్చబొట్టు అంటే ఇప్పుడు ఏంటి జగన్మోహన్ రెడ్డి తన సొంత కార్యకర్తనే కార్యకర్త కానీ నాయకుడు కానీ కార్యకర్తని ఇంకొక కార్యకర్త చంపించేసాడే పచ్చబొట్టు ఉంది కదా అని చెప్పేసి వేసేయచ్చా మాట్లాడేచ్చా అయిపోద్ది అలాగా కడుపుకు ఆనందిని మాటలు మాట్లాడాలన్నట్టే గడిదినే మాటలు మాట్లాడతారు వాళ్ళు ఇది వీళ్ళు చేసే వ్యక్త ప్రచారం